ఒకటే ఇంట్లో ఉండేటోళ్ళు, ఒక తల్లికి పుట్టిన బిడ్డలు కూడా అంతా ఒక తీరుగానే ఉండరు. మరిగా అసొంటప్పుడు ఒక పార్టీలో ఉన్నంత మాత్రాన లీడర్లంతా ఒకటే తీరుగా ఎట్లుంటారు చెప్పుర్రి. అలిగేటోళ్ళు, గులిగేటోళ్ళు, పదవులు ఇయ్యకపోతే పంచాదులు పెట్టేటోళ్ళు తీరొక్క తీరులో ఉంటారు లీడర్లు. ఇట్లనే ఇప్పుడు షేయి పార్టీలో రాజగోపాల్ అన్న రపరప గట్టిగా నడుస్తుందట. ఇగో చూడుర్రి మీరే.
అంటనప్పుడు ఆముదం రాసుకున్నా అంటనే అంటదు. మరి ఇక దేనికన్నా బాకుండాలే. గిట్లనే మంత్రి పోస్ట్ ఇస్తామన్నారు, ఇంక ఇత్తలేరు, ఇత్తరా ఇయ్యరా అన్నట్టే తాపకోసారి మాటలు ఇరుత్తాండు మునుగోడు ఎమ్మెల్యే Rajagopal Reddy సారు. అటు తిరిగి ఇటు తిరిగి సీఎం సారికే సూటి పెడతాండు. ఇంటర్నెట్ గూట్లే అవోటి ఓటి రాస్తాండు. ఈ నడమ మైకుల ముంగట కూడా మంచిగానే అరుచుకుంటాండు. అందుకే ఇక పగ్గాలు వేయాల్సిందే అంటున్నారట చేయి పార్టీ పెద్ద మనుషులు. రాజగోపాలన్న ముచ్చట్ల మీద క్రమశిక్షణ కమిటీ నజరేసిందట. అయినోళ్ళ మీదనే మరలబడ్డట్టు చేస్తే నలుగుట్లే నాదాని కాదా? గట్ల చేయొద్దు, ఏమనుంటే కూకొని మాట్లాడుకుందాం, ఏడబడితే ఆడ ఎట్టబడితే అట్ట సొంత పార్టీ వాళ్ళ మీదనే దుబ్బెత్తిపోయొద్దు అని చెప్పే ఇగురం చేసిండ్రాట. తొలుత ఫోన్లో మాట్లాడినాక అటెనక వద్దకు పిలుచుకొని మాట్లాడాలని చూస్తుండ్రాట. ఎట్లనో ఓ తీరుగా బుదిగరిచ్చి జర నిమ్మలమయ్యేటట్టు చేయాలి మనిషిని అని చూస్తున్నారట. మాటింటే మంచిగా అరుచుకుంటారట, లేదంటే ఇక ఏడికైతే ఆడికి అన్నట్టు చేస్తారట. ఇంకో దిక్కు Rajagopal Reddy సార్ కూడా తగ్గేదేలే అన్నట్టు చేస్తాండు. ఇత్తమన్నారు ఇయ్యాలే, మాట ఇచ్చిండ్రు నిలబెట్టుకోవాలి అన్నట్టు అడుగుతాండు. రోజు రోజుకి ఎవ్వారం ఇంగింత ముదురుతాంది. అన్యామో గాని అండలేని ఊర్లే ఉండరాదు, ఆశ లేని పుట్టింటికైనా పోరాదు అన్నారు. ఇప్పటికే మళ్ళోసారి రాజీనామా పెడతా అనే మాట కూడా మాట్లాడిండు. మరి ఎంత దాకా పోతుందో ఏమో చూడాలి రాజగోపాల్ అన్న కథ.